ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక 6వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల్లో అందరికీ మంచి చేయండి అన్న అంశంలో 3 వచనాలు ధ్యానం చేసి 4వ వచనానికి వచ్చాము. ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకునవలెను, అప్పుడు ఇతరులను బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. దేవుని బిడ్డలారా, మనము ప్రతి ఒక్కరు మన సొంత క్రియలకు మనమే బాధ్యులమని మీకు తెలుసా? అంటే మన ప్రవర్తన మన క్రియలను మనం పరీక్షించుకోవాలి అని దాని యొక్క భావం. అంటే ఎలాగనంటే, ఉదాహరణకి చెట్టు ఉందనుకోండి, చెట్టును పండు ఎలా నిరూపిస్తుందో అలాగే మన క్రియలు కూడా మన ప్రవర్తనను విశ్వాసము నిరూపిస్తాయని మీకు తెలుసు కదా. ఒక వ్యక్తి పని క్రియలు మంచివైతే తన యందు తాను అతిశయపడగలడు. పౌలు ఈ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. మన యందు అతిశయించాలన్నది పౌలు యొక్క ఉద్దేశం కాదు. ఎందుకంటే మన మంచి క్రియలన్నీ దేవుని కృప వల్లే చేయబడతాయని మనకు తెలుసు. మనం ఇతరులతో పోల్చుకోకూడదని మాత్రమే పౌలు ఇక్కడ చెప్తున్నాడు. అది అర్థం చేసుకోవాలి. మన సహోదరుడు మనకంటే బలహీనుడు లేక ఎక్కువ పాపాత్ముడు అన్న సత్యం పైన మనము అతిశయపడకూడదు. కానీ దేవునికి మన క్రియలు పనులు ఆమోదయోగ్యమైనదైతే వాటిలో మాత్రమే ఆనందించాలి. ఇప్పుడు అర్థమైందనుకుంటాను మీకు. మనం క్రీస్తుతో మాత్రమే పోల్చుకుందాం. మనం క్రీస్తుతో పోల్చుకున్నప్పుడు మనం ఎంత బలహీనులమో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా మనము ఇతరులను చూసినప్పుడు చూడ్డానికి అంటే వాళ్ళలో ఏదైనా లోపం అనిపిస్తే మనము వెంటనే అపార్థం చేసుకోక మనం ఖచ్చితంగా మన లోపాన్ని గుర్తించి వాళ్ళని బలపరిస్తే మనము ప్రభువులో అతిశయిస్తాం. కాబట్టి ఎదటోళ్ళ లోపాలు చూపిస్తే మనం మంచోళ్ళమని అతిశయపడ్డం పాపం. మన లోపాన్ని గుర్తించి ఎదటోళ్ళ బలహీనతను సరిచేస్తే అప్పుడు అతిశయం కలగద్ది. అంటే నేను పడ్డాను, నన్ను లేపాడు దేవుడు, అవతల వ్యక్తిని కూడా లేపగలడు అన్న ఆనందం కలిగి ఉండాలే తప్ప నేను మంచోడిని ఎదటోళ్ళు చెడ్డాల అన్న అతిశయం వెరీ డేంజర్ అని ఈరోజు ఆత్మదేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి మంచి మనసుతో మనల్ని మనం చూసుకుంటూ ఇతరులను బలపరుస్తూ ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు మనకు దయచేయునుగాక. Amen. May God bless you all.